అండ్ ఇంకొక కేస్‌లో ఇప్పుడు సపోజ్ ఒక పర్సన్ ఉన్నారు.
హ్మ్.
Some ex person. So, ఆ పర్సన్‌కి ఆహ్, ఒక కొడుకున్నాడు.
హ్మ్.
ఆ కొడుకు ఏదో రీజన్స్ వల్ల చనిపోయాడు.
హ్మ్.
చనిపోయినప్పుడు కోడలు, మనవడు ఇద్దరు ఉంటారు.
హ్మ్.
సో, కోడలు, మనవడు ఉన్నప్పుడు ఆహ్, కొడుకు చనిపోయిన తర్వాత ఆ మనవడికి లైక్ అంటే వాళ్ళు కూడా సెపరేట్ అయిపోయారనుకోండి. ఒకవేళ ఆ కోడలు వేరే మ్యారేజ్ చేసుకొని వెళ్ళిపోయిందనుకోండి.
హ్మ్.
ఆ మనవడికి హక్కు ఉంటుందా ఆ టైంలో?
పిల్లలకి ఎప్పుడన్నా హక్కు ఉంటుందండి.
ఓకే. అంటే వాళ్ళ మదర్ సెపరేట్ అయిపోయింది. వేరే ఫ్యామిలీలోకి వెళ్ళిపోయింది కదా ఆల్రెడీ.
వేరే ఫ్యామిలీ వెళ్ళిపోయినా కూడా ఆ బాబు వాళ్ళ ఓన్ సన్ కదా!
అవును.
సో, ఆ రైట్ ఎప్పటికి ఉంటుంది తనకి.
ఓకే.
సపోజ్ మదర్‌కి వేరే ఎవరైనా పుడితే అతనికి రైట్ ఉండదు.
హ్మ్.
బట్ వంశపరంగా చూస్తే ఆ అబ్బాయి ఆ వంశం నుంచి వచ్చారు కాబట్టి అతనికి రైట్ అయితే ఉంటుంది.
సో, భర్త చనిపోయి వేరే పెళ్లి చేసుకున్నా గాని తన పిల్లలకి డెఫినిట్‌గా భర్త తండ్రి కుటుంబం ఆస్తిలో డెఫినిట్‌గా హక్కుంటుంది.
ఉంటుంది. వాటా ఉంటుంది ఖచ్చితంగా.
ఓకే. ఆ! సో, మ్యామ్ ఇప్పుడు ఆహ్, ఓకే. మీరది చాలా క్లియర్‌గా చెప్పారు. వాటా ఉంటుంది అని జెప్పేసి. కానీ దానికసలు ప్రొసీజర్ ఏంటి? వన్స్ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నప్పుడు వాళ్ళసలు కోర్ట్‌లో కేస్ ఎలా ఫైల్ చేయాలి? దాన్నెలా సాల్వ్ చేసుకోవాలి? దాని గురించి ఒకసారి మాట్లాడదాం.
సో, ఆహ్, ఈ ప్రాబ్లమ్ వచ్చినాక ఫస్ట్ స్టెప్ ఏం తీసుకోవాలని చెప్పేసి చాలా మందికి డౌట్ వస్తుంది.
హ్మ్.
Because మా వాటా రాకపోతే మేము ఎంతసేపు వెయిట్ చేయొచ్చు, కేస్ ఎప్పుడు వేయొచ్చు అని చెప్పేసి.
హ్మ్. యాహ్!
ప్రతి ఒక్క కేస్‌కి ఒక లిమిటేషన్ అనేది ఉంటుంది. అంటే ఎన్ని డేస్ లోపల మేము కేస్ వేయొచ్చు కోర్ట్‌లో అనేసి.
హ్మ్.
సో, ఎక్కువ మీరు ప్రొలాంగ్ చేశారనుకోండి, ఆ టైంలో మీకు మీ రైట్ పోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి. కే మీరు ఒక ట్వంటీ ఇయర్స్ వెయిట్ చేసి నా వాటా ఇప్పుడు నాకు కావాలంటే అప్పుడు దొరకకుండా కష్టం అవుతుందన్నమాట.
హ్మ్.
సో, ఎంత తొందరగా మీరు కేసు వేసుకొని తీసుకుంటే అంత బెటర్. అది first point.
Okay.
Second point ఏంటంటే ముందు మేము ఏం చేస్తామంటే నోటీస్ ఇష్యూ చేస్తాం.
హ్మ్.
ఇలా మా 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 వాటా మాకు ఇవ్వలేదు, మా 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 వాటా ఇంత ఉంది, ల్యాండ్స్ ఏమేమి ఉన్నాయి. ఇక్కడ సెకండ్ ఇష్యూ ఏంటంటే చాలా మందికి ల్యాండ్స్ ఏమున్నాయి, ఎక్కడున్నాయి తెలీదు, ఐడియా ఉండదు.
హ్మ్. ఎక్కడున్నాయి? ఎంతున్నాయనేది తెలీదు.
అది చాలా కష్టం అవుతుంది.
హ్మ్.
అంటే మేము డాక్యుమెంట్స్ తీసుకోవచ్చు కోర్టు నుంచి, లేకపోతే గవర్నమెంట్ డాక్యుమెంటేషన్స్ కూడా ఉంటాయి.
హ్మ్.
ఏమైనా ట్రాన్స్ఫర్ చేసినప్పుడు రాసి ఉంటుంది, పలానా రోజు పలానా ట్రాన్స్ఫర్ అంతా అయిందని చెప్పేసి.
హ్మ్.
దాన్ని ఎంకంబరెన్స్ సర్టిఫికేట్ అంటారు.
ఓకే.
దాని నుంచి తెలుస్తుంది. కానీ కొన్ని కొన్ని ఆస్తులు ఉంటే అది ఎప్పుడో ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ నుంచి అలానే పెట్టుకొని ఉండి ఎవరికి ఇవ్వకుండా అమ్మకుండా ఏం డెవలప్మెంట్ చేయకుండా ఉన్న ప్లే అవి కూడా ఉంటాయి. సో అవి కష్టం, because అప్పుడు డిజిటలైజేషన్ కాలేదు.
హ్మ్. హ్మ్.
సో అలాంటివి మనం ఫస్ట్ డీటెయిల్స్ తీసుకొని పెట్టుకోవాల్సి వస్తుంది.
ఓకే.
ఆ డీటెయిల్స్ తర్వాత నోటీస్ ఇష్యూ చేస్తాం, మా వాటా ఇంత, ఇన్ని ప్రాపర్టీస్లో, అందుకని మీరు మాకు ఇంత ట్రాన్స్ఫర్ చేయండి అని చెప్పేసి.
హ్మ్.
కొంతమంది లా ఇదా తెలీదు అని చెప్పి ట్రాన్స్ఫర్ చేస్తారు, తెలిసింది కాబట్టి.
హ్మ్. హ్మ్.
కొంతమంది కావాలని చేస్తారు, ఉన్నా కూడా లా ఉన్నా వాళ్ళకి తెలిసినా లేదు ఇచ్చేది లేదు అనేసి, లేదు లేకపోతే అయిపోయింది అమ్మ నాకు ఇచ్చేసింది ఏదో ఒకటి చెప్తారనమాట, ట్రయింగ్ టు అట్లా ఎస్కేప్ అవ్వడానికి.
యెస్. హ్మ్. కా ఇచ్చే ఉద్దేశ్యం లేక మీరు చెప్పేది. యెస్. అవునవును. హ్మ్. హ్మ్.
సో అలాంటి సిచ్యువేషన్ లో సూట్ ఫర్ పార్టీషన్ ఉంటుందండి, సివిల్ కోర్టులో వేసుకోవాల్సి వస్తుంది.
హ్మ్.
ఆ పార్టీషన్ లో కూడా మా ఆస్తులు ఇన్ని ఉన్నాయి, ఈ ఆస్తుల ప్రకారంగా నా వాటా ఇంత రావాలా, నా వాటా రాలేదని చెప్పేసి ఎవరి నుంచి ఎవరైతే మీకు ఇవ్వట్లేదో వాళ్ళని పార్టీ చేసి తీసుకోవచ్చు.
ఓకే. సో, అలా వర్కౌట్ చేసుకోవచ్చనమాట.
యాహ్! యాహ్! అదే బెస్ట్ ఆప్షను. అంటే చాలా మంది వెయిట్ చేస్తారు.
ఓకే. బట్ ఎంత టైం పట్టొచ్చు మ్యామ్ జనరల్‌గా అప్రాక్సిమేట్‌గా ఈ ప్రొసీజర్ అంతా జరగడానికి ఎంత టైం పట్టొచ్చంటారు?
సో, కోర్ట్‌లో టైం అనేది అస్సలు ఎప్పుడు